Fit India foundation ఆధ్వర్యంలో ఫైవ్ కే రన్. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని మహాత్మా గాంధీ నూట యాభై ఒకటవ జయంతి సందర్భంగా ఫిట్ ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో గాంధీ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి గాంధీ చౌక్ నుండి ఫైవ్ కే రన్ను ప్రారంభించారు. అంబేద్కర్ చౌక్, నేతాజీ చౌక్, వివేకానంద చౌక్ మీదుగా తెలంగాణ చౌక్లో ముగించారు. ఆదిలాబాద్ వన్ టౌన్ ఎస్ఐ రవీందర్ మాట్లాడుతూ, "Run to read, read lead. మనం ఫిట్గా ఉంటేనే ఇండియా ఫిట్గా ఉంటుందని అన్నారు. Doctor RS Praveen Kumar I P S, additional D G P యాభై సంవత్సరాల్లో నలభై ఎనిమిది కిలోమీటర్లు రన్ చేశారని తెలిపారు. ప్రతిరోజు రన్ చేసి ఫిట్గా ఉండాలని కోరడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఫిట్ ఇండియా ఫౌండేషన్ ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ కూర పోచన్న, స్వేరోస్ అధ్యక్షుడు పెంటపర్తి ఊషన్న, జిల్లా స్వేరో ఉపాధ్యక్షుడు నాగారెడ్డి దీపక్, ఫిట్ ఇండియా నాయకులు వెంకటి, అనిల్, దీక్షిత్, ప్రసాద్, థామస్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యవంతమైన భారతదేశ నిర్మాణమే లక్ష్యంగా doctor R S Praveen Kumar I P S, I G I G additional D G P Telangana గారి ఆలోచన మేరకు ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఫిట్ ఇండియా ఆధ్వర్యంలో ఐదు కిలోమీటర్ల రన్నింగ్ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఇది గాంధీ చౌక్ నుంచి మొదలుకొని అంబేద్కర్ చౌక్, నేతాజీ చౌక్, తర్వాత ఆ, వివేకానంద చౌక్ మీదుగా ఎన్టీ రామారావు చౌక్ దగ్గర దాకా ఇప్పుడు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన ఆదిలాబాద్ యువకులు యువకులను మేము ఫిట్ ఇండియా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందిస్తున్నాం. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఈ రోజే కాకుండా రోజు మన ఫిట్ ఇండియా లక్ష్యంగా, మన ఆరోగ్యవంతమైన భారతదేశ లక్ష్యంగా ప్రతి ఒక్కరు పొద్దున లేవగానే గ్రౌండ్కో, వాకింగ్కో, లేదా ఏదో షటిల్, లేకపోతే స్విమ్మింగ్, లేదా ఏదో కార్యక్రమాల ద్వారా శారీరక శ్రమ చేసి ఆరోగ్యవంతులుగా మనం అయితే ఆటోమేటిక్ గా మన భారతదేశం కూడా ఆరోగ్యవంతమైన దేశంగా ఉం- కా- కాగలుగుతుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భారత్, జై భారత్.
అప్డేట్ వార్తల కోసం ఎంఎస్ ఫోర్ టీవీ న్యూస్ ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.